మన అద్దంకి దయాకర్ అన్నగారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు మీద విప్లవాది వందనాలు, కళాభివందనాలు. ఇక్కడికి వచ్చిన చెల్లెలు, ముందున్న అన్నలు, చిన్నారి చెల్లెలకు అందరికీ కళాభివందనాలు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరు, ఇక్కడున్న ప్రతి ఒక్కరు గుండెలో పెట్టుకొని మీ గుండె చప్పుడుతోని దడదడ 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 కాదు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ అని నడుస్తే అప్పుడు మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండదు. మీ గోల్ మీద, మీ ఆశయం మీద ఏకీకరించి మీరు మీ ఆశయాన్ని సాధిస్తారు. ఎందుకంటే తెలంగాణ మామూలుగా రాలేదు. ప్రపంచ చరిత్రలో తమని తాము ఆహుతి చేసుకొని మా నీళ్లు, మా భూములు, మా ఉద్యోగాలు మాకు కావాలని ఎంతోమంది అమరులైపోయిన నేల మనది. ఈ నేలని మనం సస్యశ్యామలం చేసుకోవాలంటే జై తెలంగాణ అనే నినాదాన్ని గుండెలు పెట్టుకొని నడపాల్సిందిగా నేను నా చిన్నారి చెల్లెలకు కోరుతున్నాను. ఈరోజు ఈ వేదిక చాలా గొప్పది. ఈ వేదికకు జన్మనిచ్చింది ఎవరో కాదు, మన జూపల్లి కృష్ణారావు అన్నగారు. మీకు వందనాలు. ఎందుకంటే జూపల్లి కృష్ణారావు మంత్రి గారు, అన్నగారు, నేను పర్సనల్గా 6 మంత్స్తో తనతో ఉంటున్నప్పుడు తనలో చాలా బాధ కనిపించింది. అరే యువత ఏమైపోతుంది, మన సమాజం ఏమైపోతుంది, మన యువతని, మన సమాజాన్ని, మన పిల్లలని మనము కాపాడుకోవాలి, ఒక నవ సమాజంగా ఏర్పరచుకోవాలి. అంటే నేను ఏం చేయాలి, ఈ పదవిలో ఉన్నాను, నేను ఏం చేయాలి, నా బాధ్యత ఏంది అన్నప్పుడు గుర్తుకొచ్చింది కళారూపం, గుర్తుకొచ్చింది కళాశక్తి. తన కళాశక్తికే మినిస్టర్ అని తనకు గుర్తు చేసుకొని ఈ కళాశక్తిని ఏ కళారూపతోనైతే, ఏ పాటలతోని, ఏ ఆటలతోని ఒక రాష్ట్రాన్ని ఏర్పరిచిందో ఆ కళారూపాన్ని మరొక్కసారి మనం దాన్ని ఉపయోగించుకొని ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఆ కళారూపాలని మరొక్కసారి ఒక పాటతో, ఒక మాటతో, ఒక నాట్యంతో, ఒక గజ్జలి సవ్వడితో మనుషుల గుండెలోకి వెళ్ళి వాళ్ళను మారుద్దాం, ఒక సమాజాన్ని ఏర్పరుద్దాం అని ఒక మంచి ఉద్దేశంతో ఏర్పరిచిన వేదిక ఇది. ఆ వేదిక మొదటి రోజే ఇంత అద్భుతం ఉందంటే రానున్న టైంలో ఏపూరి సోమన్న, అట్లాగే ఆ టీంలో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ 10 మంది మెయిన్ టీమ్ లీడర్స్తో ఉన్న వాళ్ళతో ఈ కళారంగం ఏర్పడింది. పల్లె పల్లెకు తెలంగాణ సాంస్కృతిక శాఖ, భాష శాఖ నుంచి పల్లె పల్లెకు ఈ టీం వెళ్ళి ప్రజల్ని చైతన్యవంతపరిచి చెడు వ్యసనాలకు దూరం కావాలి, మనం సమాజంలో భాగం కావాలి, మనము మన భవిష్యత్తు నిర్మాణం చేసుకోవాలి, కలిసి ఉండాలి అనే భావనతో మనకు ఈ వేదిక ఏర్పరిచి ముందుకు పోతుంది. And the biggest thing you are supposed to know, all the women here who are here, tomorrow you are going to be the leaders. How many are going to be the leaders? Right? Next వేదిక అంటే మనమే ఉండాలి, వీళ్ళందరి కింద ఉండాలి. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? So the biggest democratic party of the country is the Congress. The biggest democratic party of the country is in the country is the Congress, as well as in the world. ప్రపంచంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, స్త్రీ పురుషునికి భేదం లేకుండా సమాన హక్కులు కల్పించే ఏకైక పార్టీ కాంగ్రెస్. సో ఆ కాంగ్రెస్కి చిరునామాగా మనం ఉండాలి, మన స్త్రీలు ఉండాలి. 33% కాదు, రానున్న ఎలక్షన్స్లో 60% వాటా మన స్త్రీలకు ఇస్తాము, మన ఆడబిడ్డలకు ఇస్తాము, పాలనలో భాగం చేస్తాము అని రేవంత్ అన్న గారు నినాదం ఇచ్చారు. సో నాతో పాటు మీరందరూ పాలనలో భాగం కావడానికి రెడీ ఉండండి. ఉంటారా? Thank you so much. మీకోసం ఒక చిన్న పాట, గద్దరన్న పాట పాడాలా? గద్దరన్న పాటనే తీసుకొని, గద్దరన్న మాటలే తీసుకొని చిన్నారి చెల్లెల కోసం రాసిన పాట మీకోసం ఒక చిన్న బిట్టుకు పాడుతాను. ఓకేనా? కోరేసిస్తారా? కలసిపోదమా, కలసిపోదమా, మనం నడచిపోదమా, నడచిపోదమా. కలుస్తారా మరి? నడుస్తామా మరి? కలసిపోదమా, మనం నడచిపోదమా, నడచిపోదమా, మహిళా లోకం కోసం పయనమౌదమా, మనం పోరు చేద్దామా. కలసిపోదమా, మనం నడచిపోదమా, నడచిపోదమా,
మహిళా లోకం కోసం పోరు చేద్దామా.
కన్నీటి కన్నులకు వెలుగులౌదమా, కన్నీటి కన్నులకు వెలుగులౌదమా, కన్నీటి కన్నులకు వెలుగులౌదమా, వెలుగులౌదమా, కాలే గుండెల్లో నా మంటలౌదమా, పెను మంటలౌదమా, బలే బలే కలసిపోదమా, మనం
కలిసిపోదమా, కలిసిపోదమా,
కలిసిపోదమా, పయనమౌదమా, మనం పయనమౌదమా, మహిళా లోకం కోసం పయనమౌదమా, మనం పయనమౌదమా. నీచుల కన్నుల్లోన, ఎవరి కన్నుల్లో? నీచుల కన్నుల్లోన కారం చల్దమా, మనం కత్తులౌదమా. నీచుల కన్నుల్లోన కారం చల్దమా, మనం కత్తులౌదమా. దోపిడి గుండెల్లోన గుణపమౌదమా, పెను పాపలౌదమా, బలె బలె కలిసిపోదమా,
కలిసిపోదమా,
పయనమౌదమా, మనం పయనమౌదమా. మహిళా లోకం కోసం పయనమౌదమా, మనం పోరు చేద్దామా. మహిళా లోకం కోసం పయనమౌదమా, మనం పోరు చేద్దామా. రాజ్యాధికారం కోసము రణము చేద్దామా, మనము రణము చేద్దామా. రాజ్యాధికారం కోసము రణము చేద్దామా, మనము రణము చేద్దామా. పాలనలో భాగంగా సంఘమౌదమా, సంఘటితమౌదమా. బలే బలే
కలిసిపోదమా, మనం కలిసిపోదమా,
నడిసిపోదమా. మహిళా లోకం కోసం ముందుకెళ్దామా, మనం ముందుకెళ్దామా. పాలనలో భాగంగా సంఘమౌదమా, సంఘటితమౌదమా. రాజ్యాధికారం కోసం రణము చేద్దామా, సంసిద్ధమౌదమా. రణం చేద్దామా? మరి రణం చేద్దామా? పాలనలో భాగమవుదామా? Thank you so much. అందరికీ ధన్యవాదాలు.